ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవంలో భాగంగా కళ్యాణం జరిగేటప్పుడు ప్రతి ఒక్కరూ పాడాల్సిన లేదా వినాల్సిన అద్భుతమైన శివపార్వతుల కళ్యాణం పాట. పాటైతే అందరికీ తెలిసిన సులువైన రాగంతో ఉంటుందండి. సో పూర్తి పాట వినండి. అలాగే నా పాట కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఓం నమ శివాయ, గౌరీ శంకర భగవానికి జై అంటూ కామెంట్స్ చేయండి. ఇంకా పాటేంటో వినేద్దామా మరి? Thank you. కళ్యాణము చూతమురారండి, కళ్యాణము చూతమురారండి, ఆ శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి, కళ్యాణము చూతమురారండి, శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూతమురారండి. శివుడే పతి అని వేడిన తల్లి, వేడిన తల్లి, శ్రీ భ్రమరాంబ మమతల మల్లి, మమతల మల్లి, ఆదిదేవుని పతిగా పొందిన, ఆదిదేవుని పతిగా పొందిన ఐగిరి నందిని లాండేశ్వరి కళ్యాణము చూతమురారండి, ఆ శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి, శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి, ప్రమదగణములు నందికేశులు నందికేశులు, శ్రీశైలేశుని కళ్యాణానికి శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురులు కిన్నెరల తిథులు కళ్యాణము చూతమురారండి, ఆ శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి, శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూతమురారండి. నీలకంఠుని కరములు తాకి కరములు తాకి, శ్రీ భ్రమరాంబ గలమున మెరిసి గలమున మెరిసి, అస్థితమొందిన బంగారు తాళియా, అస్థితమొందిన బంగారు తాళి శ్రీగిరి పైన మెరిసిన జాబిలి కళ్యాణము చూతమురారండి, ఆ శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి, శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూతమురారండి.
పార్వతి శివుల కళ్యాణవైనం కళ్యాణవైనం అఖిల జగాలకు సిరులా తరలం సిరులా తరలం. ఆది దంపతుల కళ్యాణ భోగం ఆది దంపతుల కళ్యాణ భోగం ఈశ్వర భక్తుల కానందమయం. కళ్యాణము చూతమురారండి ఆ శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి. శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూతమురారండి. జై బోలో గౌరీ శంకర భగవానికి జై. ఓం నమః శివాయ. హర హర మహదేవ శంభో శంకర.